గాజులు ఎవరు వేసుకోవట్లేదు. ఎప్పుడో పెళ్ళిళ్ళో ఏదైనా వ్రతాలు జరిగినప్పుడు మాత్రమే గాజులు వేసుకుంటున్నారు. ఒకవేళ ఇన్ కేస్ వేసుకున్న అవేవో ప్లాస్టిక్ లేకపోతే ఇనుపతో తయారు చేసినవే ఎక్కువ ధరిస్తున్నారు. అండ్ దీని వెనుక ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏంటి గాజుల వెనుక?
ముఖ్యంగా ఆడవాళ్లకు అలంకారంలో గాజులు అనేటటువంటిది ప్రధాన భూమిక పోషిస్తుంది. ఇది కూడా ఎందుకంటే ఆడవాళ్ళకి గాజులు అనేటటువంటిది కేవలము ఏదో అలంకరణకు వేసుకోవడం కాదు. దీని వెనకాల ఉన్నటువంటి అంతర్యం ఏంటంటే గాజులు అనేటటువంటిది రకరకాలుగా ఉంటాయి. ఒకటి ఏంటంటే బంగారు, వాళ్ళ స్తోమతను తగ్గట్లుగా గాజులు వేసుకుంటారు. ఒకరు కొంతమంది బంగారు గాజులు వేసుకుంటారు, కొంతమంది తర్వాత మట్టి గాజులు వేసుకుంటారు. అట్లా రకరకాలుగా గాజులు వేసుకుంటారు.
అవును.
ఆ గాజులు వేసుకోవడం వల్ల ఏమిటంటే బాగా ఈ మణికట్టు నుంచి ఇక్కడ అంతా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అంటే గాజులు అంటే ఏదో ఒకటి రెండు వేసుకోవడం కాదు. పూర్వకాలము డజను అర డజను పెట్టుకునేవాళ్ళు, మినిమం డజను అర డజను రెండు డజన్లు పెట్టుకునేవాళ్ళు అనమాట. అలా పెట్టుకోవడం వలన ఆ గాజులు అటు ఇటు తిరగడం వలన మణికట్టు నుంచి ఈ భాగం వరకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. చాలామందికి సంతానం లేకపోవడానికి కారణం ఏంటంటే గాజులు వేసుకోవడానికి కూడా ఒక కారణమే.
గాజులకి సంతానానికి ఏం సంబంధం?
అదే చెప్తున్నాను. ఎందుకంటే గాజులు లేకపోతే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోతాయి.
ఓకే.
హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా సంతానం కాదు. అందుకే నిండు గాజులు ఉన్నప్పుడు వేసుకుంటే వాళ్ళకి పూర్తి సంతానం, మంచి సంతానం కలుగుతుంది. ఒకటేంటంటే పెళ్ళి అయిన వాళ్ళే గాజులు వేసుకోవాలని నియమం లేదు. పెళ్ళి కాని వాళ్ళు కూడా గాజులు వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి నెలసరి అనేటటువంటిది ఋతుక్రమం జరుగుతుంది కదా, అలాంటప్పుడు కూడా ఆ ఋతుక్రమాన్ని కూడా ఒక సక్రమైన పద్ధతిలో సమయానికి జరగడానికి ఈ యొక్క గాజులు చాలా తోడ్పడతాయి. ఎందుకంటే ఏదైనా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ బ్యాలెన్స్ వల్లనే అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ వస్తాయన్నమాట. అది ఎప్పుడైతే ఇన్బ్యాలెన్స్ అవుతుందో అప్పుడు వాళ్ళకి సమస్యలు వస్తుంటాయి. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు ఈ ఋతుక్రమం సరిగ్గా జరగట్లేదని చెప్పేసి చాలామంది చెబుతూ ఉంటారు, మా అమ్మాయికి అలా జరుగుతుంది, హాస్పిటల్కి వెళ్తున్నారు, నాకు కూడా చాలా కేసెస్ వస్తున్నాయి ఇలాంటివి.
ఓకే.
కాబట్టి నేను చూస్తున్నాను ఇలాంటి కేసెస్ కూడా. ఇలాంటి పద్ధతులు లేకపోతే గాజులు ఈ రోజు ఉన్నటువంటి చదువుకునే మహిళలు కానీ అమ్మాయిలు, చిన్న చిన్న అమ్మాయిలు ఎవ్వరు కూడా గాజులు వేసుకోవట్లేదు.
అవును.
పెళ్ళైన వాళ్ళు వేసుకోకపోతేనేమో ఈ వాళ్ళకి నెలసరికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. పెళ్ళి అయిన వాళ్ళు వేసుకోకపోతే ఏంటంటే సంతానానికి సంబంధించిన సమస్య వస్తుంది, ఇలాంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కావడం వలన. రెండోది ఏంటంటే మన ఎప్పుడైతే సంతానానికి సంబంధించినటువంటి గాజులు, గర్భవతి కూడా గాజులు వేసుకోవచ్చండి. గర్భవతి గాజులు వేసుకోవడం వలన ఉత్తమ సంతానం కలుగుతుంది. ఎందుకంటే ఆ శిశువు ఆ యొక్క గాజుల యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉంటాయి. గాజులు వేసుకోవడం వలన మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి.
ఓకే.
ఆ యొక్క శబ్దం, ఆ తరంగాలు అక్కడ శబ్దం మనం పాజిటివ్ శబ్దం ఇస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి గంట మోగించేటప్పుడు పూజా సమయంలో గంటను మోగిస్తాం. ఆ గంట మోగించినప్పుడు కూడా మనకి ఆ గంట శబ్దం ఎక్కడి వరకు అయితే ప్రసరింపబడుతుందో వాతావరణంలో అంతవరకు పాజిటివ్ తరంగాలు అనేవి ఉంటాయి.
ఓకే.
అట్లా కొన్ని వస్తువులకి ప్రత్యేకించి కొన్ని వస్తువులకి పాజిటివ్ తరంగాలు, నెగిటివ్ తరంగాలు అని ఉంటాయి. ఏ వస్తువు చేత మనం శబ్దం చేస్తామో ఆ వస్తువు ఎలాంటిది, ఆ శబ్దంకు ఉన్నటువంటి గుణం ఏంటి, ఆ యొక్క వస్తువుకున్న గుణం ఏంటి, దాన్ని బట్టి మనకి వాతావరణంలో పాజిటివ్ ఆర్ నెగిటివ్ వస్తున్నాయి. అట్లా
అందుకే కావచ్చు అంటే ఇప్పుడు గర్భిణీ అయినటువంటి స్త్రీకి శ్రీమంతం చేస్తూ ఉంటారు. ఆ శ్రీమంతం అప్పుడు కూడా ఎక్కువగా గాజులు బొట్టు పెట్టి గాజులు ఎక్కువ వేస్తూ ఉంటారు.
అవును, చాలామంది ముత్తైదులు గాజులు వేస్తారు కదా, 5 మంది వేయండి, లేకపోతే 11 మంది గాజులు వేయండి అని చెప్పేసి వాళ్ళకు బొట్టు పెట్టడము, గాజులు వేయడము, పసుపు బొట్టు ఇవ్వండి, అట్లా రకరకాలుగా అవన్నీ చేస్తూ ఉంటారు.
అంటే వీటన్నిటి వెనుక అంటే ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే లోపల ఉన్నటువంటి బిడ్డకి పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి అన్నమాట.
పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తర్వాత పెళ్లి కాని వాళ్ళకు ఋతుక్రమం సరిగ్గా జరుగుతుంది. పెళ్ళైన వాళ్ళకు కూడా, పెళ్ళి అయిన వాళ్ళ సంతానం కావాలంటే కూడా గాజులు వేసుకోవడం వల్ల కూడా హార్మోన్స్ బ్యాలెన్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి సంతానం త్వరగా అయ్యే అవకాశం
అయితే శాస్త్రి గారు అంటే ఇప్పుడు ఈ జనరేషన్ అమ్మాయిలే కానివ్వండి, అబ్బాయిలే కానివ్వండి, చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. అంటే మనం తినే ఫుడ్ వల్ల కాదు, మెయిన్ ఇటువంటి కట్టుబాట్లను కూడా మర్చిపోయి పూర్తిగా మన వస్త్రధారణే కానివ్వండి, మన అలంకరణే కానివ్వండి, ఇవన్నీ చేంజ్ అయిపోయినాయి కాబట్టి వీటి వల్ల కూడా మనకు అన్హెల్తీ ఇష్యూస్ వస్తున్నాయి అన్నమాట.
వస్తున్నాయి. దానివల్లనే వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడైతే మనము మన హైందవ సంస్కృతిలో ఏవైతే ఆచారాలు ఎప్పుడైతే మర్చిపోతున్నామో దానివల్ల అనర్థాలు వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే పూర్వకాలంలో మన తాత ముత్తాతలు, మన తండ్రులు ఎలా వాళ్ళు ఒక్కొక్కరు అర డజను డజన్ మందిని కనేవాళ్ళు.
ఇప్పుడు ఒక్కరిని కనడానికి కూడా కష్టమే అవుతుంది.
ఇప్పుడు ఒకరు కనడం కాదు, ఒకరు ఇద్దరు అసలు సంతానం లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు. కాబట్టి కారణం ఏంటంటే వాళ్ళప్పుడు సాంప్రదాయాలకి ఆచారాలకి చాలా పెద్దపీట వేసేవాళ్ళు. అంటే ఖచ్చితంగా ఒక మహిళ ఉంది అంటే చక్కటి అలంకరణ చేసుకొని ఉండేది. తన వస్త్రాలు కానీ తన ఏదైతే అలంకరణ చేసుకోవాలో అన్ని వస్తువులు కూడా వాడేవాళ్ళు ఆ రోజుల్లో. గాజులు నిండుగా ఉండేటి, గాజులు అయిపోతే వెంటనే గాజులు వేసుకునేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఆ మాటలు చెప్తుంటే ఎవరు వినిపించట్లేదు. ఏదో సినిమా హీరోయిన్ తయారైనట్లుగా షూటింగ్ అప్ టైం వరకే పెళ్ళి అయిపో తయారు చేసుకుని వేసుకోవడము, తర్వాత తీసేయడం, దానివల్ల ఏ ప్రయోజనం వస్తుంది?
అవును.
అంటే అవి ఎప్పుడు ఉంటేనే మనకి దానివల్ల ఫలితం జరుగుతుంది. కానీ ఎప్పుడు ఏదో ఒక సందర్భోచితంగా కొద్ది రోజు కొద్ది గంటల పాటు వేసుకుంటే దానివల్ల పొందేటటువంటి ఫలితాలు ఎలా పొందుతాం మనం?
అవును.
పొందలేం కదా. ఒక వ్యక్తి ఒక తరగతిలో ఒక 10th class చదువుతున్నాడంటే ప్రారంభం నుంచి పరీక్షల వరకు వాడు బాగా చదివితేనే అన్ని సబ్జెక్టులు పాస్ అవుతాడు.
మధ్య మధ్యన ఏదో స్కూల్కి వెళ్తే సబ్జెక్ట్ అర్థం కాదు. అలాగే ఇంట్లో కూడా అప్పుడప్పుడు గాజులు వేసుకొని వదిలిపెడితే, పండుగలకు పబ్బాలకు వేసుకొని వదిలిపెట్టేస్తే దాంట్లో ఉన్నటువంటి రిజల్ట్ ఎలా వస్తుంది? ఒక స్టూడెంట్ ఎట్లయితే స్కూల్కి సక్రమంగా వెళ్ళి పరీక్షలు రాసి ఉత్తీర్ణత జరుగుతుందో, ఒక వ్యక్తి కూడా ఒక దాన్ని తను నిరంతరం ప్రాక్టికల్గా రోజు నియమితంగా చేస్తుంటే దాని నుంచి వచ్చేటటువంటి ఫలితాలు, సత్ఫలితాలు వస్తాయి. అప్పుడప్పుడు అడపాదడపా గుర్తొచ్చినప్పుడు గాజులు వేసుకోవడం, గుర్తొచ్చినప్పుడు బొట్టు పెట్టుకోవడం, గుర్తొచ్చినప్పుడు తల చుట్టుకోవడం, ఇదా కాదు, ఇది కాదు కదా. గుర్తుకొచ్చినప్పుడు సాంప్రదాయ వస్త్రాలు వేసుకోవడం అదే కాదు కదా. ఎప్పుడు నియమితంగా ఆచరిస్తూ ఉంటే ఆ ఆచారాల ఉన్నటువంటి ఫలితము, సత్ఫలితము మీకు దక్కుతుంది.